హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే వంకాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. 5 నిమిషాల్లో ఈ కర్రీని తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఈ రెసిపీని కుక్కర్లో తయారు చేస్తున్నాను. ఒక కుక్కర్లోకి నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నానండి. వంకాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత 4-5 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా మామిడికాయను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మామిడికాయ వేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర మామిడికాయ లేకపోతే కొద్దిగా చింతపండుని వేసుకోండి. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక మూత తెరిచి చూద్దాం. చూడండి, వంకాయ అలాగే మిగిలిన వెజిటేబుల్స్ అంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇదంతా కూడా మనము మెత్తగా మెదుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం ఇలాగా చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. ఉప్పును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనము ఈ కూరకు కావాల్సిన పోపును సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర వెల్లుల్లి రెబ్బలుంటే వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కొద్దిగా పసుపుని కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు మిశ్రమం బాగా కుక్ అయింది కదండి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న వంకాయ బజ్జీని యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 2 నిమిషాల పాటు కుక్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ బజ్జీ రెడీ.